మరి ఇటీవల తెలుగు శక్తి కేంద్ర హోంశాఖ మంత్రి వారు అమిత్ షా గారికి, అలాగే సిబిఐ డైరెక్టర్కి పల్లా శ్రీనివాస్ పైన ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, పల్లా వర్గీయులందరికీ ఫ్లూటు జింక ముందు ఊదు తప్ప సింహం ముందు కాదని చెప్పి మరోసారి హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఈరోజు బివి రామ్ ఎవరికీ భయపడ్డు. నన్ను భయపెట్టాలని చూస్తే ఇంకా వేట తీవ్రత ఉంటుంది. ఈవేళ పల్లా గారు ఆట నువ్వు మొదలుపెట్టావు, వేట ఎలా ఉంటుంది నేను చూపిస్తాను. ఈరోజు మేము ఒకటే పిలిపేస్తున్నాం, ఇది ఈ యుద్ధం టీడీపీకి నాతోనే కాదు, ఈ యుద్ధం పల్లాకి బివి రామ్కి తెలుగు జాతి ఆత్మ కోసం యుద్ధం చేస్తున్నారు. ఇవాళ టీడీపీ పార్టీ పుట్టిందే తెలుగుదేశం పార్టీ ఒక ఆత్మగౌరవంతో. ఈరోజు ఆత్మగౌరవం కించపరచాలని, అలాగే ఈవేళ అధికారం మారినా ఇంకా కార్పొరేటర్లు కొంతమంది ఇంకా పీడిస్తున్నారు. ఇక ఈమెని వరలక్ష్మి ఆమెని అక్కడ ఉన్న కార్పొరేటరు అసలు అతనికేంటి జీవీఎంసీ అబ్జెక్షన్ చెప్పాలి. ఒక కార్పొరేటర్ వచ్చి సెటిల్మెంట్ చేసుకోమంటున్నాడు. ఎవరో అడుగుతున్నారు. ఈరోజు మేము కోరేది ఒకటే, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంటే మేము రాజకీయ హోదాలో ఉన్నాం కదా, మేము ఏమైనా చేస్తాం అనుకుంటే ఇక తెలుగు శక్తి ఊరుకో మనం చేస్తారు. ఎందుకంటే మీరు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. కార్పొరేటర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా మీరు ప్రజా సేవకులు. అంటే మీ భాషలో చెప్పాలంటే మగాడైతే ఒక పాలేరు పోస్టు, ఆడదైతే ఒక పని మనిషి పోస్ట్ అన్న భావంతో పనిచేయాలి. ఇవాళ ఇది మరిచి మీరు ప్రజలకి విఐపీలు వస్తారు. ప్రజలు విఐపీలు, మీరు కాదు, మీరు వాళ్ళ సేవకులు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా నేను ముఖ్యమంత్రి కాదు, మీ సేవకులు చెప్తున్నారు. మీ అధినాయకుడు చెప్పిన మాట కూడా మీరు పాటించాలంటే ఏమో అర్థం కావట్లేదు. మరి ఇవాళ నేను ఢిల్లీకి వెళ్ళి ఫిర్యాదు చేశాను. అంటే పల్లా శ్రీనివాసరావు గారు నా పైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు అపాలజీ కోరాను. నేను గంట గారిని కలిశాను, మంత్రి గారు ఫోన్లో మాట్లాడాను. నేను కోరింది అపాలజీ మాత్రమే, నేనేమీ ఆరోపణ చేయలేదు. అతను అపాలజీ కాదు కదా, నా పైన లేనిపోయిన ప్రశ్నలు రిలీజ్ చేస్తూ రామ్ ఒక బ్లాక్మెయిల్ అని, తుచ్చా అని చెప్పి ఇలాంటి పదాలు వాడి రిలీజ్ చేశారు. నేను ఇది ఫిర్యాదు చేసిన తర్వాత మళ్ళీ రాము వైసీపీ కోవర్ట్ అంట. మరి ఇదే వచ్చిందో అర్థం కావట్లేదు. మరి నేను జగన్తో ఎప్పుడు కలిసానో లేకపోతే వైసీపీ డయాస్ ఎప్పుడు కూర్చుని నాకు అర్థం కావట్లేదు.
అందువల్ల ఏదైతే పల్లా ఆరోపణ చేశారో దీనిపైన నాకు రుజువులు ఇప్పించకపోతే డెఫినెట్గా డిఫార్మేషన్ కేసు అయిపోతున్నారు. మరి గతంలో మనం చూసాం, సాక్షి లోకేష్ గారు ఏదో చిరుతిరుగులు అని చెప్పి రాస్తే వేశారు. మనం ఒకటే అడుగుతున్నాం లోకేష్ గారిని, ఇవాళ పల్లా శ్రీనివాసరావు మాకు లోకేష్ సపోర్ట్ ఉందని చెప్పి వీరవెగ్గిపోతున్నారు. అంటే లోకేష్ గారు ఇలాంటి ప్రోత్సహించాలని నేను అనుకుంటున్నాను. మరి వీళ్ళు లోకేష్ పేరు కూడా చెడుగా వాడుకుందని మనం చేస్తున్నారు. మరి ముఖ్యంగా గాజువాక ప్రజల్లో ఒక రావణాసురుడు మాదిరిగా ఒక రాక్షస పాలన కొనసాగిస్తున్నారు. ఇది నా మాట కాదు. ఎప్పుడైతే నా పైన అనుచిత వ్యాఖ్యలు చేశారో నేను దీనిపై లోతుగా అక్కడ పరిశీలన చేస్తే ప్రజలు వచ్చే ఇన్ఫర్మేషన్, ఇతను స్టీల్ ప్లాంట్ స్థలాలు కబ్జా చేయడం కానీ, ప్రభుత్వ స్థలాలు కబ్జా చేయడం కానీ, ఇతరుల దగ్గర లూటీ చేయడం కానీ విపరీతంగా ఆరోపణలు ఉన్నాయి, కలెక్షన్ ఆరోపణలు ఉన్నాయి. ఏవైతే ఆ ప్రసాద్ శ్రీనివాస్ ఉన్నారో ఇతనంతా కలెక్షన్ బ్యాచ్. మీరు కలెక్షన్ చేస్తూ నేను కలెక్షన్ చేస్తున్నాను, నేను బ్లాక్మెయిల్ చేస్తానని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడారు. ఈ రోజు వరకు ఒకటే కోరుతున్నాను, నేను వైసీపీ కోవట్ట లేకపోతే తెలుగుదేశం పార్టీ అభిమాన, చంద్రబాబు అభిమాన, చంద్రబాబు చెప్పాలని చెప్పి తెలుగుదేశం డిమాండ్ చేస్తాను. మరి నాడు మేము జగన్ పైన దండయాత్ర చేసినప్పుడు మీకు గుర్తు రాలేదా? నేను ఏంటంటే ఆ రోజు మీ అవసరాన్ని వాడుకున్నారా అడుగుతున్నాను పల్లా శ్రీనివాస్ని. ఈ రోజు పార్టీ అధికారం వచ్చిందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తెలుగు శక్తి ఊరుకోదు. మీరు ఏదో అనుకుంటున్నారు తెలుగు శక్తి ఏం రామ్ ఒకడే అని, ప్రతి ఒక్కటి ఫైలు నా దగ్గర ఉంది. ఈ రోజు నా మీద ఎవరైనా తప్పుడు షేపులు పెట్టాలని చెప్పి పల్లాగా ఒత్తిడి తీసుకొస్తున్నారు వాళ్ళ నాయకుల నుంచి. కానీ ఎవరు కూడా రామ్ పైన పెట్టడానికి సాహసం చేయట్లేదు. నడి రోడ్డు సెంటర్లో ఉన్న ఆయన కాంప్లెక్స్ వైసీపీ కూల్చినప్పుడు ఏమీ మాట్లాడలేదు. కాంప్లెక్స్ రాత్రి రాత్రి కూల్చారు. మరి ప్రభుత్వం మారిన తర్వాత గుడివాడ అమర్నాథ్ పంతులు గారి దగ్గర ఎటువంటి పర్మిషన్స్ లేకుండా కాంప్లెక్స్ కట్టి అడ్డంగా దొరికిపోతే ఎవరైనా సరే కాంప్లెక్స్ కూల్చాలని చూస్తారు. కానీ ఈ మహానుభావుడు సెటిల్మెంట్ చేసుకున్నాడు. అంటే ఏమి రాజనీతి అడుగుతుంది mister Palla Srinivas? I want explanation. Chandrababu Naidu గారు ఈయన అమర్నాథ్తో సెటిల్మెంట్ చేసుకొని అధికారులు నోటీస్ ఇప్పించి హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకునేలా పల్లా శ్రీనివాస్ వ్యవహరించారు. మనం గతంలో చూసాం, శారదాపీఠం ఫైల్ వెళ్తే ముఖ్యమంత్రి ఛాంబర్ వెనకొచ్చిందని చెప్పి మనం పేపర్లు టీవీలో చూసాం. దానికి ముఖ్య సూత్రధారుడు పల్లా శ్రీనివాస్ అని చెప్పి తెలుగు శక్తి మనం చేస్తారు. అంటే ఈరోజు వైసీపీ వాళ్ళు కాపాడటం కోసం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పనిచేస్తున్నారు. ఎంత సిగ్గుచేటిది! ఇవాళ మేము నాడు జగన్ పైన యుద్ధం చేసాం, రాష్ట్రాన్ని కాపాడుకోవాలని, ప్రజలను కాపాడుకోవాలని చెప్పి ఒక అల్లూరి సీతారాం లాగా, ఓ భగత్ సింగ్ లాగా, ఓ సుభాష్ చంద్రబోస్ లాగా, ఓ ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, రాణి రుద్రమదేవిగా మరియు సర్ నరసింహ స్ఫూర్తితో యుద్ధం చేసి నా తెలుగు జాతి గౌరవం కాపాడటం కోసం, చంద్రబాబు సీఎం చేయడం కోసం రాత్రంగా పగలనగా ఎండనగా వానగా భయపడి యుద్ధం చేశాను. కానీ ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు సిగ్గు లేక పక్క పార్టీ కొమ్ము కాస్తుంటే నన్ను కోవట్టంటారా? నేను ఒకటే డిమాండ్ చేస్తాను, తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ రామ్ కోబట్ అని రుజువు చేయాలి. రుజువు చేయకపోతే నేను డెఫినెట్గా డిఫార్మేషన్ కేసు తెలుగుదేశం పార్టీ పైన వేస్తామని చేస్తున్నాను. ఈరోజు ఈ అవమానం నాకు కాదు, ఇది తెలుగు జాతికి అవమానం. ప్రజలు స్వచ్ఛందంగా చంద్రబాబు రావాలని విదేశాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి వచ్చి మరీ ఓటేశారు, కేవలం రాష్ట్రం కాపాడుకొని చెప్పి. ఇవాళ అధికారం ఇచ్చిన తర్వాత మదం ఎక్కి పల్లా శ్రీనివాస్ వ్యవహరిస్తున్నారు. ఈరోజు పల్లా శ్రీనివాస్ గారు బేషత్గా నాకు క్షమాపణ చెప్పాలని తెలుగు డిమాండ్ చేస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన పైన అవినీతి ఆరోపణలు చాలా ఉన్నాయి. రేపు విశాఖపట్నం వచ్చినప్పుడు ఒక్కసారి గాజువాకలో పర్యటించండి. గాజువాక గ్రీన్ సిటీలో ఒక మీటింగ్ ఏర్పరిచింది. మీరు రాత్రి 11 అయినా 12 అయినా ప్రజలు స్వచ్ఛందంగా వస్తారు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు పీడిస్తున్నారు. ఒక రాక్షసి మాదిరిగా పల్లా శ్రీనివాస్ వర్గీయులు అక్కడ దోచుకుంటున్నారు. ప్రతి నెల మామూలు వసూలు చేస్తున్నారు. నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. అందువల్ల నేను ఒకటే కోరుతున్నాను, నా ప్రజల్ని పీడిస్తే మాత్రం ఊరుకోను. అందువల్ల పల్లా శ్రీనివాస్ వైసీపీ కోవట్ని మనవి చేస్తున్నాను. మరి ఇలాంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగి హక్కులు మనం చేస్తున్నాను ఈవేళ. అలాగే ప్రసాద్ శ్రీనివాస్ గారు మొన్న ఒకటి ప్రెస్ నోటీస్ చేశారు. బివి రామ్ వార్డు మెంబర్గా కూడా గెలవలేడు, అలాంటి వాడు ఉత్తమ్ కుమార్ ప్రగల్భాలు పోతుందని చెప్పన్నారు. బ్రదర్ ప్రసాద్ శ్రీనివాస్, నేను రాజకీయాల్లోకి వస్తాననలేదు. ఒక్కసారి నేను ఎంటరానంటే నీలాంటి వాళ్ళు అందరూ తొక్కి పాడేస్తాను, అందులో డౌట్ లేదు. ఓకే, ఒక ఛాలెంజ్ చేసుకుందామా? పల్లా శ్రీనివాస్కి నిజంగా దమ్ముంటే రాజీనామా చేయమని కోరుతున్నాను. ఎందుకంటే 93,000 ఆయన చూసి ఓటు పడలే. అక్కడ అమర్నాథ్ పైన వ్యతిరేకంతో అమర్నాథ్ అక్కడ ప్రజలు వ్యతిరేకించారు. దాంతో యాంటీ ఓటింగ్ కొట్టారు. అండ్ వైసీపీ వాళ్ళు కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కొట్టారు. అంతేకాని ఇక్కడ పల్లా శ్రీనివాస్ గొప్పతనం కాదు. నిజంగా పల్లా శ్రీనివాస్ నిన్ను చూసి ఓటు కొట్టుంటే నువ్వు పార్టీలు మారవు. 2009లో ప్రజాయుధం పార్టీకి వెళ్ళావు, ఓడిపోయావు. 2019లో పోటీ చేసే గాజువాకలో ఓడిపోయావు. కానీ గంటా శ్రీనివాసరావు లాంటి వాళ్ళు, అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు జగన్ గాలిలో, జగన్ హవాలో కూడా గెలుచుకొచ్చారు. మరి నీకు నిజంగా అంత క్రేజ్ ఉంటే నువ్వు ఓడిపోకూడదు. ఓడిపోయావంటే నీకు క్రేజ్ మనం చేస్తున్నాను. ఈరోజు నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, పల్లా శ్రీనివాస్ రాజీనామా చేస్తే ఇండిపెండెంట్గా నువ్వు మళ్ళీ తెలుగుదేశం పార్టీ పోటీ చేయి. నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను, నేనే చేస్తాను. ఇప్పుడు నేను చేసి నేను నామినేషన్ వేసి అమెరికా వెళ్ళిపోతాను. నేను కనీసం ఓటర్ని ఓ టీముకు అడగను. ఈ దమ్ముని కొందడుతున్నాను. నువ్వు ప్రజలు మభ్య పెడతావో, డబ్బులు ఇచ్చుకుంటావో, మద్యమే పంచుకుంటావో నీ ఇష్టం. నేను ప్రజల్ని ఓట్లు అడగను. మరి ఈ పందానికి సిద్ధమా ప్రసాద్ శ్రీనివాస్? నువ్వు వార్డు మెంబర్ అన్నావు, నా కుటుంబం రాజకీయ కుటుంబం, నీ పల్లా శ్రీనివాస్ కుటుంబం ఏంటి అడుగుతున్నాను. అంటే నీకు నిజంగా దమ్ముంటే నేను నామినేషన్ వేసి అమెరికా వెళ్ళిపోతాను, లేదా లండన్ వెళ్ళిపోతాను. నేను కనీసం ఓటర్లు అడగను, ఓటు అడగను. కానీ మీ పల్లా శ్రీనివాస్ గెలవగలరా అడుగుతున్నాను. సో మీరు ఇవాళ తెలుగుదేశం పార్టీ సింబల్తో చంద్రబాబు ఫేస్తో మీరు గెలిచారు తప్ప మీకంటూ ఎటువంటి వాల్యూ లేదు మనం చేస్తున్నాను. ఇవాళ తెలుగుదేశం పార్టీ సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుడు అని చెప్పిన పార్టీ. ఇవాళ చెప్తున్నాను, బివి రామ్ ఎప్పుడు పార్టీలు మారడు.
చెప్పండి చెప్పండి. ఇప్పుడు ఏదైతే వరలక్ష్మి గారు టీడీపీ నాయకులు కొంతమంది ఆమె వేధించారు, నేను ఎంటర్ అయిన తర్వాత వెనకేశారు. ఇప్పుడు మళ్ళీ కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పిస్తున్నారు. సెటిల్మెంట్ అంట, ఎవరు సెటిల్మెంట్ అడుగుతున్నారు, ఈ సెటిల్మెంట్ ఏంటి అడుగుతున్నారు. అంటే ఇప్పటికైనా సరే టీడీపీ నాయకులు ఒకటే చెప్తున్నారు, ప్రజలకు మంచి చేయండి, ప్రజలు ఇబ్బంది పెట్టమాకండి. ముఖ్యంగా ఇంకోటి కూడా ఈవేళ అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. జీవీఎంసీ ఏవైతే ఇక్కడ ఎన్నికలై వాళ్ళ టీడీపీ మేయర్గా గెలిచిందో, నైతికంగా నేను అది టీడీపీ విజయం కాదని మనం చేస్తున్నాను. ఎందుకంటే ఈవేళ కార్పొరేటర్లు ఎవరైతే వైసీపీ కార్పొరేటర్లు ఉన్నారో వాళ్ళు టీడీపీలోకి రాలే, జనసేనలోకి వెళ్ళారు. మరి ఆ జనసేనలోకి వెళ్ళారంటే ఇక్కడ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు Palla Srinivasarao is it not shame on you అడుగుతున్నాను. Are you fit be state president అడుగుతున్నాను. మీ ప్రాంతంలో ఉన్న వాళ్ళు జనసేనకి వెళ్ళారంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నువ్వేం పీకే అడుగుతున్నాను. ఈ 10 నెలల్లో నువ్వు వైసీపీ పైన విరిచిపడిన ఘటనలు ఏమైనా ఉన్నాయో అడుగుతున్నాను. ఏ ఘటనలు లేవు. మరి అలాంటప్పుడు నువ్వు ఏం చేసావు అడుగుతున్నాను. అదే your unfit be state president చెప్పి మరోసారి తెలుగు శక్తి కొండ వరకు చెప్తాను. అంటే డెఫినెట్ గా ఆయన తీసే వరకు తెలుగు శక్తి యుద్ధం ఆత్మహత్య చేస్తున్నారు.